నీ మీద దీవెన వర్షం కురవాలంటే ఏం చేయాలి దీవెన వర్షం ప్రతిరోజు ప్రకృతి వర్షాలు మనం చూస్తున్నాం చెట్ల మీద భూమి మీద వర్షం కురిస్తే ఎండిపోయిన భూమి నెరవేర్చిన భూమి పచ్చగా మారుతుంది దేవుని దీవెన వర్షం కురిస్తే ఎండిపోయిన జీవితాలు వాడబారిన జీవితాలు బాగుపడతాయి వర్దిలుతాయి గ్రంథం ముప్పై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెన కర్మగా చేయదు ఋతువుల ప్రకారము వర్షము కురిపించదను వర్షములు కురియును ఫలవృక్షములు ఫలములిచ్చును భూమి పంట పండును వారు నిర్భయముగా దేశంలో నేను వారి కాడి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యహోవాన ఉన్నానని వారు తెలుసుకుందరు దీవెనకరమైన వర్షాలు శాపకరమైన వర్షాలు కాదు వరదులు వానలు అతివృష్టి కొట్టుకు వాడు కాదు దీవనకరమైన అంటే ఆ వర్షం వస్తే దీవెనంగా ఉంటుంది ఆశీర్వదించబడతారు ఇదంతా దేవుని పిల్లలకు భయభ్యక్తికి వెళ్ళిన వారికి దేవుడు వాగ్దానం చేశారు ఈ వాగ్దానం మీరు పట్టుకొని ప్రేరణ చేయొచ్చు ప్రభా ఈ దీవనకరమైన వర్షం మా ఇండ్ల మీద కుమ్మర్చు మా కుటుంబం మీద కుమ్మర్చు మా ఇంటి వారి మీద కుమరచ్చు అని మీరు ప్రార్థన చేయవచ్చు వర్షము ఎండిన నెలలను సారవంతంగా చేసినట్లు దేవుడు తన పరిశుద్ధాత్మ వర్షాన్ని తన ప్రజలను ఉజ్జీవింపజేస్తాడు ప్రజల ఈ ఉదయకాల వాక్య ధ్యానము ప్రార్థన వల్ల లైఫ్ చేంజింగ్ ప్రేయర్ మీటింగ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రేయర్స్ వల్ల అనేకులు మీరు ఉజ్జీవింపబడుదురుగాక ఈ ఆత్మీయ వర్షము అందరి మీద కుమరించబడి ఎలా అయితే వర్షం వచ్చి ఎండిన నేలను చిగిరింపజేస్తుందో దేవుని ప్రజలైన మన జీవితాల్లో ఆరిపోయిన ప్రార్థన జీవితాలు ఆరిపోయిన ప్రార్థన దీపం పూర్తిగా భక్తిని విడిచిపెట్టిన పరిస్థితులు వెళ్ళి వారందరూ కూడా ఈ ఉదయకాల ప్రార్థన ప్రతి ఇంట్లో ప్రార్థన చిగురించునుగాక ప్రార్థన ఇల్లుగా మారిపోవును గాక ఈ ఉద్యోగం మనతోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక విప్లవం లేచి అనేకలు ప్రార్థనా పరులుగా మారుదరుగాకే ప్రార్థిస్తున్నాం రైట్ సిగ్నిఫైస్ ద లైఫ్ జీవానికి రెండవది హోప్ నిరీక్షణకు వర్షాలు వస్తున్నాయంటే ముందుగానే చెప్పేస్తారు ఋతుపవనాలు ప్రారంభమయ్యాయట మన దేశంలోకి రాబోతున్నాయి కేరళ రాష్ట్రాన్ని తాకాయి అండమాన్ని కేరళ రాష్ట్రాన్ని తాకాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కూడా వర్షాలు వస్తాయి అని చెప్పి వార్తలు వింటుంటాం అప్పుడు రైతులు చాలా సంతోషిస్తారు అంటే వర్షం ఇంకా పర్లేదే ఈ వారం వస్తుంది వచ్చే వారం వస్తుంది అనగానే వాళ్ళు చాలా సంతోషిస్తారు కారణం నిరీక్షణ వస్తుంది పంటలు పండుతాయి దేవుడు మంచి పంటలు ఇస్తాడు జాయ్ పిల్లలందరూ మొట్టమొదటిగా వర్షం కురిచినప్పుడు గంతులు వేస్తారు అలా గల్ఫ్ కంట్రీస్లో అయితే వర్షాలు వస్తే మనం మన దగ్గర ఇళ్ళలోకి వెళ్తాం వాళ్ళ ఇంట్లో బయటకు వస్తారు వాళ్ళకి వర్షాలు తక్కువ గల్ఫ్ కంట్రీస్లో వర్షం బాగా పడిందంటే వాళ్ళు బయటకు వచ్చి చిందులేస్తారు వర్షంలో సంతోషిస్తారు ఆ నేలలో కాసేపు నిలబెడతాను మరి నాన్తారు మనకు వర్షం ఎప్పుడు ఆ అలవాటు కాబట్టి పరిచయం కనుక వర్షం పడుతుండగానే మనం గొడుగు పట్టుకొని రెడీగా ఉంటాం మరి జాయ్ సంతోషం వస్తుంది రిఫ్రెష్మెంట్ అందుకే షవర్స్ పెట్టుకుంటారు పైన ఆ నీళ్లు వర్షం నీళ్ళలాగా వారి బాడీ మీద పడేలా చూస్తారు తల మీద సముద్రపు నీరు కొంత నీరు ఆవిరిగా మారి అలా పైకి వెళ్తుంది పైకి వెళ్ళిన నీరు మేఘాలుగా మారుతుంది మేఘాలుగా మారిన నీరు అది వర్షంగా కురుస్తుంది అండ్ ఇదంతా కూడా ఒక నెలలో ఇలా వెళ్ళడం అలా జరగడం అవుతుందా ఒక నెలలో నీరు ఆవిరిగా మారి పైకి వెళ్ళిపోయి వెంటనే అదే నెలలో వర్షంగా మారి భూమి మీదకి వస్తుందా రావట్లా ఆవిరిగా మారిన నీరు పైకి వెళ్ళి కొద్ది నెలల తర్వాత అవి వర్షంగా భూమి మీదకి వస్తాయి అదే రీతిగా మన జీవితాల్లో మనం చేస్తున్న ప్రార్థనలు ఈ విధాలు లైఫ్ చేంజింగ్ ప్రయర్ మీటింగ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనం చేసే ప్రార్థనలన్నీ కూడా ఆవిరి వలె పరలోకానికి వెళ్తున్నాయి అవి దీవెన వర్షంగా మన మీద కుమ్మరించబడబోతున్నాయి దీవిన వర్షంగా దేవడిస్తాడు అన్న మీరు వారు గట్టిగా దేవడిస్తూ జలించారు గాంధీ ఆయన తప్పనిసరిగా అనుభవిస్తాడు అందుకే ప్రార్థన ఆవిరి ఫోన్ వెండి పైకి ఒకేతన పాడుకుందాం అందరూ కలిసి సంతోషంగా ప్రభు స్స్తూ

మొదటి పద్నాలుగు దేవుని మందస్సు ఉభయ ఇంటిలో అతని మూడు నెలలు ఉండగా యహోవా ఉభయ ఇంటి వారిని అతను స్వత్తంతటిని ఆశీర్వదించాడు అంటే అతని ఇల్లంతటా కూడా ఆశీర్వదించబడింది దేవుని మందస్సు నదున ఇల్లంత ఆశీర్వదం నింపబడింది మీళ్ళలో కూడా ప్రార్థన చేస్తున్నారు కదా ప్రతిరోజు గల దేవుడు మీకు ఆశీర్వాదాలు దయచేయను గాక మన జీవితాలు ఎలా ఉంటాయో మన జాబులే ఉద్యోగాలు లేవు వ్యాపారాలు పోతున్నాయి కలవరపడదు వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి ఆయనకి సమస్తమో సాధ్యమే ఆహారం లేని దగ్గర అరణ్యంలో మన్నాను కురిపించి కాపాడలేదు ఆ దేవుడు ను మన్నాను పంపించాడు అలాగే మనం చూస్తున్నప్పుడు దేవుని ప్రజలు మొరపెట్టగా బండ నుండి ఇచ్చిన దేవుడు దేవుని బిడ్డరా ఆయన ప్రజలమైన మనం మరుపెట్టి చూడగా తప్పక దేవుని కనికరాని దేవుని దయను మనం పొందుకుంటాం ఆయన సహాయాన్ని మనం చూడగలుగుతాం విశ్వాసంతో ఎదురు చూద్దాం ప్రార్థన విజ్ఞాపనలు దూపం వలె దేవుని సంధికి చేరా రెండవదిగా దేవుని కృప ఇస్తున్నాడు కాబట్టి ఇదేదో నేను చేశాను నా సంగము నేను కట్టాను నా పరిచర్య నా ఇల్లు నా బండి నా ఉద్యోగం ఆపి అంత దేవుని కృప అనండి ఒకసారి నీ కృప చూప నేను జీవిస్తున్నాను నీ కృపతో నేను నడుస్తున్నాను నీ కృప ఆరోగ్యం కలిగి ఉన్నాను పౌలు అంటాడు నేను చేయదంతి ఆయన కృప చేస్తుంది నేను కాదు చేసింది అన్నాడు కానీ చాలా కష్టపడ్డాడు అంత కష్టపడిన దైవజనుడు చెప్పిన మాట నేనేమై ఉన్నానో అదంతా దేవుని కృప ఉన్నది ఆ విధంగా కృప మీద ఆధారపడతాం మూడవదిగా దేవుని మందస్సు కలిగి ఉండాలి మందస్సు అంటే దేవుని సన్నిధి సన్నిధి ప్రాంతంలో ఉంది పిల్లరా మొదటి దేశంలో ఐదు పదహారు నుండి పద్దెనిమిది వరకు కీర్తన నూట ముప్పై ఏడవ వచ్చినం మొదటి తిరువృతాంతములు పదమూడు నాలుగవచనం పిలప్పై నాలుగు పంతొమ్మిదిలో తన మహిమశ్వరుని చొప్పున క్రీస్తిసునందు దేవుడు మీ ప్రతి అవసరమను తీర్చునుగాక ఇన్నాళ్ళు మేము ఒక ఎండిపోయిన భూములే మీ యొక్క ఇల్లు ఉన్నట్లయితే వేసవ అనుభవించినట్లుగా ఆర్థిక ఇబ్బందులు ఎండిపోయిన పరిస్థితి ఆరోగ్యం ఎండిపోయిన పరిస్థితి మరి మానసికంగా ఇంట్లో ఉన్న భార్య భర్తల మధ్యలో ప్రేమ ఎండిపోయింది చాలా మందికి అసలు ప్రేమానురాగాలు ఉండవు సమాధానం ఒకే ఇంట్లో ఉంటారు ఒకరింటి ఒకరికి పడదు ప్రేమ ఎండిపోయింది అక్కడ అనురాగం ఎండిపోయింది నెరవేర్చింది భూమి సమాధానం లేదు నెమ్మది లేదు ఇండేది ఒక ఇంట్లోనే కానీ ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి కానీ ప్రేమ కానీ లేదు ప్రేమగా మాట్లాడుకోవడం లేదు అత్తకోళ్ళు అదే ఇంట్లో ఉంటారు ఎప్పుడు వ్యవసాయ పొలాలన్నీ ఎండిపోయినట్టుగా వారి మనసులన్నీ ఎండిపోయి ఉంటాయి ప్రేమ కలిగిన ఒక మాట మాట్లాడలేదు దయగలిగిన మాటలు మాట్లాడలేదు ఎంకరేజ్ చేయరు కనీసం భార్యను భర్తను బిడ్లను ఎంకరేజ్ చేసే మంచి మాటలు ఉండవు ఎప్పుడు శాప వస్తుంది శాప వచ్చినా పలుకుతుంటారు ఆ విధంగా ఎవరి కుటుంబం ఉండడానికి వీల్లేదు ఎండిపోయిన స్థితి మీ మాటల్లో ఉన్నా మీ భౌతికంగా ఉన్నా ఆర్థిక విషయాల్లో ఎండిపోయినా ధన విషయంలో చాలా మంది ఎండిపోయి ఉంటారు ఏ కొందా ఉన్నా పైసలు అటువంటి స్థితిలో మీరున్నట్లయితే నా దేవుడు మన దేవుడు జీవాధిపతి అయిన ప్రభు దీవన వర్షాన్ని మీ మీద కుమరించును గాక నమ్ముచున్నారు ప్రార్థిస్తాను వారు మీ చేతులపైకి ఎత్తుంది నా ప్రభు దీవెన వర్షాన్ని కుమరించగలదన్నారు కళ్ళు మూసుకుందాం ప్రార్థన చేద్దాం లెట్